Praise the lord. సహోదరుడు BroBakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. నీ దేవుడైన యెహోవా నీ మధ్యనున్నాడు. ఆయన శక్తిమంతుడు. ఆయన మిమ్మును రక్షించును. ఆయన బహు ఆనందముతో నీయందు సంతోషించును. నీయందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీయందులి సంతోషము చేత ఆయన హర్షించును. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనము. మానవులు సంతోషించి ఆనందించుట మీరు చూచి ఉండవచ్చును. అయితే ఎప్పుడైనా దేవుడు ఆనందించుట, సంతోషముగా నుండుట మీరు చూచి ఉన్నారా? మన సృష్టికర్త సంతోషించినప్పుడు ఆయన ఎలాగు నుండునో మనలో ఎవరము కలలోనైనా చూచి ఉండము. అయినను దేవుడు సంతోషించినది సత్యమే. ఆయన బహు ఆనందముతో నీయందు సంతోషించును. నీయందలి సంతోషము చేత ఆయన హర్షించును. బహుశా ప్రభు పాడుట నీవు వినగలిగితే, ప్రభు జీవము గల ప్రేమగల దేవుడు నీ విషయమై హర్షించినప్పుడు నీ వెట్టి అనుభూతిని పొందెదవు. నిన్ను ప్రేమించి రక్షించి తన ప్రేమను నీ హృదయంలో కుమ్మరించిన తరువాత ఆయన నీ విషయమైన సంతోషం చేత హర్షించి పాడుట ఆరంభించును. చంటి బిడ్డను కలిగిన తల్లిని గమనించుము. ఆమె ప్రేమతో నిండిపోయి ఆ చిన్న బిడ్డని హత్తుకొనుచు ఎడతెగక ముద్దులిడుచుండును. ఆమె ముఖము ఆనందముతో వెలిగిపోచుండును. ఆ బిడ్డ హృదయంలోనికి తన ప్రేమను కుమ్మరించుచు ఆమె పాడుట వినుటకెంతో మధురముగా నుండును. మనము నూతనముగా తిరిగి జన్మించి ఆయన ప్రేమను స్వీకరించుటకు సిద్ధముగా నున్నప్పుడు దేవుడు కూడా మన విషయమై అలాగు పాట పాడును. ఆయన పాట దేవదూతల పాట కంటెను ఎంతో మధురమైనది. దేవుని ఆనందము అట్టిదే. అట్టి ఆనందమే మనలను దైవిక బలముతో నింపును.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.